సింగింగ్ కాంపిటీషన్ కోసం పల్లవి గుండమ్మ దగ్గర ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది కదా, ట్రైన్ చేస్తూ ఉంటుంది గుండమ్మ. అయితే మరి ఎవరు గుండమ్మని యాక్సిడెంట్ చేయించాలనుకున్నారో తెలియదు, కానీ మరి ఇటు వైష్ణవి చెప్పడంతో ఇటు అక్షిత భువన కలిసి యాక్సిడెంట్ చేయించాలనుకున్నారో లేదంటే ఇంకేంటనేది, లేదా సుమలతన ఏంటనేది మనకు ప్రాపర్గా ప్రోమోలో చూపించలేదు. కానీ గుండమ్మ స్కూటీ మీద వెళ్తూ ఉంటే వెనక నుంచి ఇద్దరు రౌడీలు కార్లో వస్తూ ఉంటారనమాట. ఇక గుండమ్మ మామూలుగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే కావాలని చెప్పి గుండమ్మ స్కూటీని డాష్ ఇస్తారనమాట. ఇక గుండమ్మ ఎగిరి అవతల పడడంతో అక్కడ రాయి ఉండడంతో తలకి తగలడంతో అలా స్పృహ తప్పిపోయి పడిపోతుంది. ఇక తల నుంచి బాగా బ్లడ్ బయటికి బ్లీడ్ అయిపోతూ ఉంటుంది. ఇక అటువైపుగా రోడ్డు మీద అదే రోడ్లో వస్తూ ఉంటారనమాట. పల్లవి చరణ్, పల్లవి ఏమో సైకిల్ తొక్కుతూ ఉంటుంది, చరణ్ వెనకాల కూర్చుని ఉంటాడు. ఇటుపక్క అక్కడ గుండమ్మ పడిపోయి ఉంటుంది కదా రోడ్డు మీద యాక్సిడెంట్ అవడంతో ఇక జనాలంతా గుమ్ముగుడి అలా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి సైకిల్ ఆపి అక్కడ ఏమైంది చరణ్, ఏదో యాక్సిడెంట్ అయిన ఉన్నట్టుంది, చూద్దాం పదా అని చెప్పి పల్లవి చరణ్ వెళ్తారు. ఏమైందమ్మా అని చెప్పి అనగానే యాక్సిడెంట్ అయిందమ్మా అని చెప్పి లో ఎవరికి అన్నట్టుగా వచ్చి చూస్తారనమాట. అమ్మా అని చెప్పి అయ్యో మేడం అని చెప్పి ఇటు చరణ్ పల్లవి వచ్చి గుండమ్మని అసలు ఏమైంది అని చెప్పి చుట్టుపక్కలని అడుగుతూ ఉంటారు. కారు వచ్చి గుద్దేసిందమ్మా అని చెప్పి చెప్తూ ఉంటే ఇక పల్లవి చరణ్ ఏమో కంగారు పడిపోతూ ఉంటారు. అమ్మా లే అమ్మా లే అని చెప్పి పల్లవి ఏడుస్తూ ఉంటుంది. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.